రాంగ్ అండి, అసలు బెట్టింగ్ అనే వర్డే రాంగ్.
1,50,000 దాకా ఓడుకున్నాడు.
అతను ఒక గేమ్కి వచ్చి 90,000 అట్లా ఒక
ఇప్పుడు ఆ 1,50,000 personal loan credit
4-5 times పోయింది.
బెట్టింగ్ యాప్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకి బాగా ఇన్స్టాగ్రామ్ నుంచి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు బాగానే. అంటే మ్యాక్సిమం అందరూ బాగా చూసేది ఇన్స్టాగ్రామ్ ఫస్ట్. అంటే ఇప్పుడు సోషల్ మీడియా వచ్చేస్తుంది ఇన్స్టాగ్రామ్ కాబట్టి దాంట్లో చూస్తున్నారు. మ్యాక్సిమం ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ దాన్ని ఇలా ఇన్ఫ్లుయెన్స్ చేయడం కానీ వాళ్ళు ప్రమోట్ చేయడం వల్ల కానీ బాగా చిన్నపిల్లల నుంచి బాగా అంటే ఈ గేమ్స్ ద్వారాగా బెట్టింగ్ యాప్స్ అని బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు బాగానే. దాన్ని వీళ్ళు ముందు వాళ్ళని ఆఫ్ చేస్తే ఆటోమేటిక్గా మనం కంట్రోల్ అవుతాం.
కంట్రోల్ అవుతుంది. సో మరి ఎలాంటి శిక్షలు వేస్తే ఈ ప్రమోట్ చేసే వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేస్తే ఇవన్నీ తగ్గుతాయంటారు?
ఇప్పుడు ఆల్రెడీ వేశారు కదా, ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక 11 మెంబర్స్కి లోపల వేయడం జరిగింది కదా. ఇప్పుడు కేసు అయిన తర్వాత దీని తర్వాత ఫర్దర్ యాక్షన్ ఏముంటుందో దీన్ని క్రిటికల్గా కొద్దిగా యాక్షన్ అనేది గట్టిగా తీసుకుంటే నెక్స్ట్ ఏం జరుగుతుందో మనకి కూడా ఒక అబ్జర్వేషన్ అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు దీనిపైన డిపెండ్ అవుతుంది అనమాట. ఇప్పుడు తీసుకున్న కేసు ఉంది కదా, ఈ కేసుకి వచ్చే రిజల్ట్ బట్టి నెక్స్ట్ ఉండే వాళ్ళు కూడాను మైండ్ సెట్కి అర్థమవుతుంది ఏంటి అంటే. దీని గురించి ఒక డిబేట్ కూడా పెట్టాలి, ఆన్లైన్ కాకుండా కొద్దిగా పొలిటికల్గా కాకుండా కొద్దిగా ఒక సోల్ అనేది ఏర్పాటు చేసి కొద్దిగా అందరినీ స్టూడెంట్స్ని లైవ్ డిబేట్ పెట్టి దీని గురించి ఒకసారి చెప్తే బాగుంటుందని.
సో మరి మీకు మీ సర్కిల్లో ఎవరైనా బెట్టింగ్ ఆడే వాళ్ళు ఉన్నారా? ఇలా డబ్బులు కోల్పోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నా లైఫ్ నా ఫ్రెండ్స్ ఉన్నారు, చూస్తాను, బాధ అనిపిస్తుంది. కానీ చాలామంది కోలుకున్నారు ప్రస్తుతానికైతే, ఇప్పుడైతే లేదు.
ఎంతెంత కోల్పోయారు వాళ్ళు?
నా ఫ్రెండ్ సర్కిల్లో ఒక పర్సన్, నా సీనియర్ ఒక అతను ఉండే, అతను ఒక గేమ్కి వచ్చి 90,000 అట్లా ఒక 4-5 టైమ్స్ పోయింది.
4-5 times 90,000 అంటే 3 lakhs plus.
Last year కాదు ఆ టైంలో. అతను ఇప్పుడు మంచిగా జాబ్ చేసుకుంటే ఇప్పుడు బాగానే ఉన్నాడు.
ఇప్పుడు మళ్ళీ గేమ్ ఆడుతున్నారు ఆయన బెట్టింగ్స్ అలా?
లేదు లేదు, ఒకసారి అయింది కదా, ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నాడు, దాని నుంచి బయటకు మ్యారేజ్ చేసుకున్నాడు, బాగానే ఉన్నాడు. అంటే ఒక పాయింట్ వస్తుంది కదా, అక్కడ చేంజ్ అవ్వాలి, చేంజ్ అవ్వకపోతే సంగన అయిపోతారు, తర్వాత సూసైడ్ అంటారు, అయిపోయింది. మనం ఒక రోజు రిప్ అంటాం, తర్వాత రోజు తిడతాం, అయిపోయింది, ఖతం అయిపోయింది అంత క్లియర్.
So
so betting app promote చేసేటప్పుడు వీడియో స్టార్టింగ్ లో డిస్క్లైమర్ వేస్తారు, ఇది మీ అంటే మీరు ఏమైనా కూడా మీరే, మీకు మీరే బాధ్యులు అని చెప్పేసి. సో తప్పని తెలిసి కూడా ఎలా ప్రమోట్ చేస్తారు వాళ్ళు?
ఇప్పుడు మన క్లియర్గా తెలుసు, అక్కడక్కడ చూస్తాం, మన సిగరెట్ దొరుకుతుంది, సిగరెట్ మీద కూడా మనం ఇది హెల్త్కి ఇంజూరియస్, అదే హెల్త్ అని చెప్పేసి మనం వాళ్ళు కూడా చూపిస్తారు, స్టార్టింగ్లో కూడా మనకు చూపిస్తారు, మీరు మందు
నేను అడిగిన క్వశ్చన్ బ్రో, మరి బెట్టింగ్ యాప్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
hi bro. బెట్టింగ్ యాప్స్ అంటే మనీని ఒక మనిషి నుంచి దోచుకోవడం బ్రో. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ యూత్ అంటే దేనికి అంటే అట్రాక్ట్ అవుతారు అంటే ఈజీగా లవ్ కానీ, ఈజీ మనీ కానీ, ఈజీగా ఏదొస్తే అది తీసుకోవాలి, తినేయాలి, ఎంజాయ్ చేయాలని. అట్లనే ఈ బెట్టింగ్ యాప్ కూడా ఎవడైతే కనిపెట్టిండో తెలియదు కానీ ఆ బెట్టింగ్ యాప్ వల్ల చాలామంది వాళ్ళ ఫ్యామిలీస్ లాస్ అవుతున్నారు, వాళ్ళ టైం లాస్ అవుతున్నారు, వాళ్ళ ఎనర్జీ లాస్ అవుతున్నారు, ఎవ్రీథింగ్ వాళ్ళ లైఫ్ స్టైలే చేంజ్ చేసుకున్నారు, సూసైడ్ అటెంప్ట్ అవుతున్నాయి, చాలా దారుణంగా జరుగుతుంది. ఇవి మనం అరికట్టాలంటే మనలాంటి వాళ్ళ యూతే, అంటే మీ మీడియా కానీ ఎవరైనా కానీ మనలో నుండి మాట్లాడిన వాడితేనే అర్థమవుతుంది. యూత్ని ఎలా అయితే అది అట్రాక్ట్ చేస్తుందో మన మాటలు కూడా వాళ్ళని అట్రాక్ట్ చేస్తేనే అది అనేది సాల్వ్ అవుతుంది.
మరి ఎలాంటి శిక్షలు వేయాలంటారు వాళ్ళకి, ఇప్పుడు ప్రమోట్ చేసిన వాళ్ళకి?
శిక్షలు వేయని చెప్పను బ్రో, ఎందుకంటే వాళ్ళని ఇన్ఫ్లుయెన్సర్గా ఫస్ట్ గుర్తించింది మనమే. ఆ ఇన్ఫ్లుయెన్సర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేలాగా చేసేది మనమే. ఎందుకంటే వానికి ఆ బెట్టింగ్ యాప్ గురించి చెప్పని చెప్పింది కూడా ఇంకోటి, చెప్పినోడు తప్పు, అసలు చేసినోడు తప్పు కాదు నా దృష్టిలో. ఆడెవడైతే ఇన్ఫ్లుయెన్సర్గా వాడు ఉన్నాడో వాడు చెప్పడం తప్పు కాదు, బట్ వానితో చెప్పించి వానికి పైసలు ఇచ్చినోడు తప్పు, వాడిని ఆపేయాలి ఫస్ట్. ఎవడైతే బెట్టింగ్ యాప్స్ క్రియేట్ చేసి దాని ఇన్ఫ్లుయెన్సర్ ద్వారా ఎవరైతే బయటకు తీసుకొచ్చి మాట్లాడుతుండో వాంది తప్పు తప్ప ఎవడైతే ఇన్ఫ్లుయెన్సర్ చెప్పినోడో వాంది తప్పు కాదు. ఇప్పుడు నేను చెప్తాను, నువ్వు చెప్పమంటే అట్లా.
సో మరి మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఉన్నారా ఇలా బెట్టింగ్స్లో డబ్బులు పెట్టి కోల్పోయిన వాళ్ళు?
ఉన్నారు బ్రో, నా పక్క రూమ్ అంటే ఉన్నారు. ఆ బ్రదర్ కూడా ఇండస్ట్రీ ఫీల్డ్, తను 1,50,000 దాకా ఓడుకున్నాడు. ఇప్పుడు ఆ 1,50,000 personal loan, credit card loan పెట్టి అది కట్టుకుంటున్నాడు.
ఇదే మీ ఒపీనియన్ ఏంటి?
బెట్టింగ్ అంటేనే రాంగ్ అండి, అసలు బెట్టింగ్ అనే వర్డే రాంగ్.
మ్మ్.
సో బెట్టింగ్ అంటే జూదం, జూదం అనేది ఎక్కడి నుంచో వస్తుంది.
మ్మ్.
బట్ జూదం అనేది కొన్ని కొన్ని ఫ్యామిలీలను నాశనం చేస్తుంది. సో బెట్టింగ్ అనేది రాంగ్ అది. సో బెట్టింగ్ అనేది ఎవరు ఆడకూడదు.
మ్మ్.
ఎవరైనా కష్టం చేయాలి, చదువుకున్న ప్రకారం సంపాదించుకోవాలి, జాబ్ సంపాదించుకోవాలి, వాళ్ళకి నచ్చిన రూట్లో వెళ్ళాలి, నచ్చిన పని చేసుకుంటూ అలా మనీ అనేది ఎర్న్ చేసుకోవాలి.
అంటే బెట్టింగ్ యాప్స్ నుంచి వచ్చిన డబ్బులతో మంచి పనులు చేసి మంచి వాళ్ళు అని చెప్పి సొసైటీలో గుర్తు పొందుతున్నారు కొందరు, వాళ్ళ గురించి ఏం చెప్తారు?
తప్పుడు పని చేసి తప్పుడు పనితో వచ్చే అమౌంట్ అసలు వద్దండి. తప్పుతో వచ్చిన పని మనం రాంగ్ వర్క్లో చేసి ఎర్న్ చేసిన అమౌంట్ వేరే వాళ్ళకి యూజ్ అవుతుందంటే అసలు అది వద్దు. ఎందుకంటే 10 మందికి హెల్ప్ చేస్తావు కానీ 100 మందికి ప్రాబ్లం అవుతుంది కదా, అలాంటిది వద్దు కదా.
మ్మ్.
100 మంది ప్రాబ్లం అయ్యి 10 మందికి నువ్వు అవసరం చేస్తున్నావు అంటే వాళ్ళకి యూజ్ అవుతున్నావు అంటే అలాంటిది వద్దు. చేస్తే అందరికీ మంచి, లేకపోతే ఎవరికి చేయకూడదు.
సో మరి ఎలాంటి కఠిన శిక్షలు వేస్తే ఈ బెట్టింగ్స్ ఆగుతాయంటారు?
అది గవర్నమెంట్ చూసుకుంటుంది. దాంట్లో ఏవైతే సెక్షన్స్ ఉన్నాయో ఇది బెట్టింగ్ దానికి సంబంధించి, సో వాళ్ళకి ఆ శిక్షలు అనేది విధించాలి కంపల్సరీ. లేదంటే వాళ్ళ త్రూ ద్వారా వచ్చే వాళ్ళ ఒక సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఏదైతే నష్టపరిహారం జరిగిందో వాళ్ళకు వీళ్ళ త్రూ ద్వారా అమౌంట్ కానీ ఏదైనా నష్టపరిహారం అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది, కంపల్సరీ ఇప్పించాలి. నెక్స్ట్ టైం అసలు ఈ యాప్స్ అనేవి అన్నీ కూడా బ్యాన్ చేయాలండి. అసలు ఇప్పుడు సెలబ్రిటీస్ ఇవ్వడం ఏంది, కొన్ని కరీ మ్యాచ్ అని లేకపోతే వేరే సంథింగ్ అని కూడా ఇస్తారు కదా, అంటే చెప్తున్నా కరీ మ్యాచ్ కాబట్టి వేరేదై ఉండదు.
అవును.
అసలు బెట్టింగ్ అనే యాప్స్ గురించి అసలు అంటే కొన్ని బ్యాన్ చేసిన యాప్స్ మేము ఇవ్వలేదు అంటున్నారు. బ్యాన్ అనేది ఏంటి అసలు, బెట్టింగ్ బెట్టింగ్ అవుద్ది కాబట్టి సో నీకు కష్టం చేయకుండా జాబ్ చేయకుండా ఒక్కొక్కరు 12 hours 8 hours 24 hours చేస్తే 24 hours rest ఉంటారు. అలా జాబ్ చేస్తూ వచ్చే అమౌంట్ కంటే ఇట్లా నువ్వు కూర్చొని సంపాదిస్తున్నావు అంటే ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఎక్కడ ఉంటుంది, ఎవరు సంపాదిస్తారు చెప్పండి ఇట్లా. సో ఆ బెట్టింగ్ యాప్స్ అనేవి మొత్తం టోటల్ బ్యాన్ చేయాలి. అసలు అవి ఎవరైతే క్రియేట్ చేస్తారో యాప్లు అన్నీ కూడా వాళ్ళని కూడా పట్టుకోవాలి మెయిన్గా. వాళ్ళ త్రూ ద్వారా ఎవరైతే ప్రమోషన్ చేస్తారో వాళ్ళందరినీ కూడా ఏదైతే శిక్షలు ఉంటాయో వాళ్ళందరికీ విధించాలని నాకు.
సో ఐపీఎల్ సీజన్ స్టార్ట్ అయిపోతుంది.
పవన్ కళ్యాణ్ గెలిచాడా లేదా అది కావాలి.
అదే క్వశ్చన్.
ఇంకోసారి చెప్పరా, నాకు అర్థం కాలేదు. ఇప్పుడు
నమస్తే అన్న. సో పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, హ్యాపీ, అందరు సంబరాల్లో ఉన్నారు.
నమస్కారం అన్న. అవును,
అయితే వర్మ గారి సపోర్ట్ లేకుండా గెలిచారని చెప్పి ప్రచారం జరుగుతుంది, అది ఎంతవరకు వాస్తవం?
అప్పుడైతే ఉన్న వాస్తవం అయితే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఉండడం వల్లే గెలిచారు ఓ రకంగా. ఆయన ఒక చేయి తోడుంది ఖచ్చితంగా. అలా ఆయన లేదు. ఇది ఏంటంటే పెద్ద కాంట్రవర్సీ లాగా అనిపిస్తుంది. ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పారు, ఆయన ఉండడం వల్ల మాకు కొంచెం ప్లస్ అయినది, మేము చేయగలుగుతున్నాం, ఆయన సపోర్ట్ తోనే మేము రాగలుగుతున్నాం అని కూడా చెప్పాడు అప్పుడు ప్రెస్ మీట్ లో.
అంటే నాగబాబు గారు మనం ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే మొత్తం పవన్ కళ్యాణ్ జన సైనికుల వల్ల గెలిచింది పిఠాపురం అని చెప్పి ఆయన చెప్తున్నారు. అది మరి ఆ స్టేట్మెంట్ కూడా కొంచెం
ఇప్పుడు కరెక్టే, మీరు చెప్పింది కరెక్ట్. ఇప్పుడు నాగబాబు చెప్పారు కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పలేదు కదా. ఆ రోజు మాట్లాడింది పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు నాగబాబు గారి మధ్యలో మాట్లాడినంత మాత్రాన పవన్ కళ్యాణ్ మాట్లాడినట్టు కాదు కదా. కాకపోతే ఆయన ఏదో వేరేలా చెప్పుంటారు, అది అర్థం కాకపోవచ్చు. ఆయనను కూడా తప్పు కొంచెం. ఇంకోటి ఏంటంటే ఆయన వల్ల మేము గెలిచామని చెప్పడం కంటే ఆయన కూడా మాకు ముందున్నాడు, సహకరించాడని చెప్పుకుంటే ఇంకా చాలా బాగుండేది. అది
ఆయనకి ఎమ్మెల్యే లేదు కానీ ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పారు, అది కూడా నాగబాబు గారికి ఇచ్చారు. రేపు అన్న రోజున ఆయన అడ్డం తిరిగితే మళ్ళీ పిఠాపురంలో గెలిచే స్కోప్ ఉంటుందా జనసేనకి?
చెప్పలేమన్నా. ఎందుకంటే ఇప్పుడైతే మంచి చేస్తున్నాడని అందరూ అనుకుంటున్నారు. చూసే విధానం ఇప్పుడు యూట్యూబ్ లో కానీ ఫేస్బుక్ లో కానీ దేనిలో చూసినా ఆ పవన్ కళ్యాణ్ సూపర్ బాగా చేస్తున్నాడు అని చూపిస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం ఎంతవరకు అవాస్తవం ఎవరికి తెలియదు. ఇప్పుడైతే మేము అనుకున్నది ఏంటంటే బాగానే చేస్తున్నాడు, ఆయన ఒక్క ఛాన్స్ ఇవ్వమన్నాడు, ఒక్క ఛాన్స్ ఇచ్చారు ఆంధ్ర వాళ్ళు, చేయగలుగుతున్నారని మేము ప్రయత్నం చేస్తున్నాం.
సో మరి పవన్ కళ్యాణ్ గారు ముందు ముందు సీఎం అవ్వాలని జన సైనికులు కోరుకుంటున్నారు, మరి అది ఎంతవరకు జరిగే ఛాన్స్ ఉందంటారా?
ఆయన చేస్తేనే మంచిది. ఆయన కరెక్ట్ చేశారన్న జనాలు సీఎం చేస్తారన్న. ఇప్పుడు ఏ రాజకీయ నాయకులు జనం దగ్గరికి వెళ్ళాల్సి వాళ్ళ ప్రాబ్లం సొల్యూషన్ చూపించారు అనుకోండి, ఆటోమేటిక్గా నువ్వు ఇంట్లో కూర్చున్నా ఎలక్షన్ తిరగపోయినా డైరెక్ట్ గా నిన్ను సీటు కూర్చోబెట్టి అన్న నువ్వే నాకు కావాలన్నా, నువ్వు ఉంటేనే మాకు మంచి జరుగుతుంది అని వాళ్ళే ఓట్లు వేస్తారు. ఇప్పుడు ఏమైంది తెలుసా, నోటుకి అదే ఓటికి నోటు తీసుకునే ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న ఆలోచన చేయాలి. 500 ఇచ్చి తీసుకున్నామంటే మనల్ని 5 సంవత్సరాలు పాలిస్తున్నారంటే వాళ్ళు ఎంత తీసుకుంటున్నారు పైన నువ్వు అడిగే దమ్ము లేదు అక్కడ. నువ్వు 500 రూపాయలు తీసుకున్నప్పుడు నువ్వు అడిగే దమ్ము ఉండదు మీకు అక్కడ. నేను దమ్ముంటే దమ్మున్నా అడగలేవు నువ్వు, అరే నాకు ఏం ఊకేసినవరా అని ఆయన అడుగుతుంది. అందుకనే ముందు మీ డిమాండ్స్ ఏమేమి ఉన్నాయి.
అంటే పిఠాపురం ప్రజలు డబ్బులు తీసుకుని ఓటేశారనుకుంటున్నారా, పవన్ కళ్యాణ్ గారిని కూర్చొని ఓటేశారు?
నా పరంగా అయితే అండి ఒకటి అభిమానం కొద్ది చేశారండి. అభిమానంతో ఫస్ట్ ఏంటంటే ఆయన ఒక 10 సంవత్సరాల నుంచి ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఆయన పోటీ చేస్తున్నాడు. ఆయన ఇద్దరు చెప్తున్నాడు ఇలా ఇలా చేస్తున్నాడు. ఆయన కూడా బాగా చేశాడు కొంతమందికి. ఎక్కడో మూలం
పవన్ కళ్యాణ్ గారు డబ్బులు పంచలేదు, పవన్ కళ్యాణ్ గారు డబ్బులు పంచలేదని అంటారు.
చెప్పలేమండి, అది ఎట్లా చెప్తామండి. ఇప్పుడు కొంతమంది తీసుకొని ఉండొచ్చు, కొంతమంది తీసుకోలేకపోయి ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే అభిమానం కొద్ది వచ్చిన జనమే ఎక్కువ ఉన్నారు, అభిమానులే ఎక్కువ ఉంటారు. సాయం చేసినా చేయకపోయినా ఫస్ట్ అభిమానం ఇచ్చేది ఒక వ్యక్తి మాత్రం ఖచ్చితంగా ముందుంటాడు.
అంటే వరం గారికి ఏమన్నా అన్యాయం జరిగింది అని మీరు ఏమైనా అనుకుంటా అనిపిస్తుందా మీకు ఏమన్నా? ఆ స్పీచ్ లో ఇవ్వడం వల్ల ఇవన్నీ ఏమన్నా?
అట్లా ఏం అనిపించలేదండి నాకైతే. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడితే ఇది రియాక్ట్ అవ్వాల్సిన విషయం. నాగబాబు గారు మధ్యలో వచ్చి మధ్యలో మాట్లాడినాను.
నాగబాబు.
కాకపోతే సొంత అన్న కావచ్చు, నేను.